Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు మంచి నాన్ వెజ్ స్నాక్ ఐటమ్ చేసి చూపిస్తాను. నాన్ వెజ్ ప్రియులకి చాలా ఇష్టం అండి, బాగా ఇష్టపడతారనమాట. అదే చికెన్ పకోడీ. ఇక్కడ గుంటూరులో అయితేనండి వీధికి 4 బళ్ళు ఉంటాయండి. ఎట్లా నూడిల్స్ బళ్ళు, చికెన్ ఈ పకోడీ బళ్ళు ఇవేనండి ఎక్కువ. కానీ అంత టేస్టీగా నేను చేసి చూపిస్తాను. బళ్ళ మీద ఎంత రుచిగా ఉంటాయో అంత రుచిగా నేను చేసి చూపిస్తాను. నేను చెప్పినట్టు మీరు చేసి మీ పిల్లలకి మీ హస్బెండ్లకు కూడా పెట్టి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కావాల్సింది చికెను. ఈ చికెన్ని ఈ సైజు ముక్కలుగా కొట్టించుకోండి, చిన్న చిన్న ముక్కలు. చూడండి ఈ సైజు. దీన్ని ఫస్ట్ కొద్దిగా ఉప్పు, ఒక చెక్క నిమ్మరసం, తగినంత మజ్జిగ వేసి ఇలా ఒక 10 నిమిషాలు నానబెట్టండి. ఎందుకంటే కడిగినప్పుడు నీచు వాసన అది పోవాలన్నమాట. అందుకోసం ఇట్లా 10 నిమిషాలు ఇట్లా నానబెడితే చికెన్ తెల్లగా వచ్చి నీచు వాసన అంతా పోయిద్ది. 10 నిమిషాలు నానిన తర్వాత కడిగేద్దాం. మజ్జిగ పుల్ల మజ్జిగ అండి. పుల్ల మజ్జిగతో కడిగితే బాగా పోతుందన్నమాట నీచు వాసన. చూడండి చికెన్ ఎంత తెల్లగా వచ్చిందో. 4-5 సార్లు మంచినీళ్ళతో బాగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్లోకి మనం పేస్ట్ కలపాలి. ఆ పేస్ట్ కోసం నేను రెడీ చేస్తున్నాను చూడండి. 4 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, ఒక చిన్న అంత వెల్లుల్లిపాయ, ఒక అర టీ స్పూను ధనియాలు, ఒక టీ స్పూను జీరా. దీంట్లోకి చిన్న గుప్పిడంతా కొత్తిమీర ఈ కలిపి పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ చికెన్ ముక్కల్లో వేద్దాము. స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళైతే మొత్తం వేసుకోండి, లేదంటే కనుక 2 టేబుల్ స్పూన్లు చాలు. దాంట్లో తగినంత ఉప్పు, కారం, పసుపు. ఉప్పు కారాలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అందులోనే 2 స్పూన్లు శనగపిండి, 1 స్పూను బియ్యపిండి, ఇప్పుడు 1 స్పూను గరం మసాలా. ఈ గరం మసాలా మనం ఇంట్లో తయారు చేసుకుందండి, మీకు వీడియోలో చూపించాను. చూసి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తయారు చేసుకోండి. ఒక నిమ్మకాయ రసం, ఈ సైజు నిమ్మకాయ తీసుకున్నాను.
ఇది బాగా కలుపుదాము. వాటరు అదేమి వేయద్దు. బియ్యపిండి 1 స్పూను, 2 స్పూన్లు శనగపిండి అనమాట. అందులో ఒక ఎగ్గు కొట్టేద్దాం. కొంచెం ఫుడ్ కలర్, ఇది మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే చికెన్ పకోడీకి కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా. బయట అమ్మే స్టైల్లో రావాలంటే కనుక మీరు, అంటే బండి మీద అమ్మే స్టైల్లో రావాలంటే కొంచెం కలర్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇట్లా బాగా కలుపుకొని ఒక 2 గంటలు పక్కన నాననిద్దాం. నాకు స్పైసీనెస్ తగ్గిందండి, ఇందాక పట్టిందంతా సరిపోయిద్ది. మీరు తక్కువ తినేవాళ్ళైతే ఇందాక చెప్పినట్టు తగ్గించుకొని వేసుకోండి. మాకు కొంచెం ఘాటుగానే తింటారు, అందువల్ల ఇదంతా పడుతుంది. కలిపేసి 2 గంటలు పక్కన ఉంచేద్దాం. మూత పెట్టాలి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేదంటే బయట ఉంచినా పర్లేదు. 2 గంటలు ముక్క బాగా జ్యూసీగా ఉంటుందండి, బాగా మృదువుగా వస్తుంది. అందుకోసం అసలు ఇంకా ఎక్కువ టైం నానబెట్టుకున్నా మంచిదేను. మినిమం కనీసం 2 గంటలు నానాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని అందులో నూనె పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద కాగనిద్దాం. నూనె ఎక్కువ కాగకూడదు అనమాట. ఎక్కువ కాగితే ఈ చికెన్ ముక్కలు ఉడకవు. ఇదిగోండి, 2 గంటలు నానబెట్టుకున్న చికెను ఈ విధంగా వచ్చింది. నానిన తర్వాత వీటిని పకోడీల మాదిరిగా ఈ నూనెలో వేసుకుందాం. మీడియం ఫ్లేమ్ మీదే ఉండాలి. పెద్ద మంట పెట్టారనుకోండి పైన బాగా కాలిద్ది, లోపలేమో పచ్చి పచ్చిగా ఉంటుంది అన్నమాట. 2 వాయిలుగా వేసుకుందాం, ఇరుకు ఇరుగ్గా వద్దు, బాగా ఏగవన్నమాట.
ఇప్పుడు ఇది తీసి పక్కన ఉంచుకుందాము. 75% ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఇట్లా పక్కన పెట్టుకుందాము స్ట్రైనర్లో. ఇప్పుడు రెండో వాయి వేసుకుందాం. ఇట్లా ఫ్రీగా ఉడికితేనే బాగుంటుందండి. బాండీలో అంతా ఎక్కువ ఒక్క వాయిలోనే వేసేయబాకండి, కొంచెం కొంచెంగా చేసుకుంటే బాగుంటుంది. ఈ ఫస్ట్ టైం మరీ ఎక్కువగా కుక్ చేయబాకండి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు బాగా మంచి కలర్ వచ్చే వరకు వేగనిచ్చి తీసుకుందాం. ఒక్క నిమిషం ఇలా బాగా వేగిన తర్వాత ఇంకా తీసుకుందాం. కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకొని దీంట్లో ఈ స్ట్రైనర్ పెట్టుకొని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేగనిద్దాం. ఇలా చేయటం వల్ల ఏంటంటే బాండి మొత్తం కలవకుండా సపరేట్గా ఉంటాయి పచ్చిమిర్చి, కరివేపాకు. ఆ చికెన్ పకోడీ మీద ఇవి వేసుకుందాం. మధ్య మధ్యలో నంచుకుంటూ తింటే బాగా టేస్టీగా ఉంటాయి పచ్చిమిర్చితో తింటే కనుక. ఇది సింపుల్ కిచెన్ టిప్ అన్నమాట. బాండి మొత్తం ఆగం అవ్వకుండా పచ్చిమిర్చి గింజలు అవన్నీ ఇట్లా చేసుకుంటే అంత బాండి మొత్తం అవ్వవు అన్నమాట. ఈ విధంగానే చేసుకోండి మీరు. పచ్చిమిర్చి, కరివేపాకు ఏదన్నా డెకరేషన్కి వేయించుకోవాలనుకోండి, ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు చికెను సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం చికెన్ పకోడీ.
ఇదిగోండి చికెన్ పకోడీ రెడీ అయింది. ఇలాగే తయారు చేసుకొని తిని చూసి చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.